హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 37వ భాగం వినండి. ఆద్య రాజేశ్వరితో వాదిస్తోంది, నీకు అనుమానం ఎప్పటి నుండి, అమ్మ కూడా నువ్వెందుకు వెళ్ళలేదు అని. అక్కడి నుండి కొనసాగింపు. అది కాలేజీకని అబద్ధం చెప్పి వెళ్ళింది అంది రాజేశ్వరి. అమ్మకు నువ్వేంటో తెలుసు కనుక అలా చేసింది. నిజం చెప్తే వెళ్ళనివ్వవు, అబద్ధం చెప్తే వెళ్ళనిస్తావు అంది ఆద్య. ఆ మాటలకి ఏం మాట్లాడలేక తన రూమ్లోకి వెళ్ళిపోయింది రాజేశ్వరి. ఏయ్ తప్పు, పెద్దవాళ్ళతో ఏంటా మాటలు అంది హాసిని. ఏం చేద్దామనుకున్నా ప్రతి దానికి అడ్డు తగులుతూనే ఉంటుంది అంది ఆద్య. ఆవిడకున్నది నువ్వొక్కదానివే, నీ మీద అంత జాగ్రత్త చూపించడం అవసరమే కదా అంది. అవసరమా? ఏమో, నాకైతే నేనేం చేసినా అన్నిటికీ అడ్డుకుంటుంది అనిపిస్తోంది అంది ఆద్య. ఏమో, అయ్యో అమ్మమ్మ చెప్పింది విని ఉండాల్సింది అని అనిపించొచ్చేమో అంది హాసిని. ఎందుకని? మనం వెళ్ళే దగ్గర ఏదైనా ఇబ్బంది అవుతుంది అని నువ్వు అనుకుంటున్నావా అంది. నువ్వంటే చిన్నపిల్లవి, నీకేం తెలీదు, ఎందుకు అనుకోకూడదో చెప్పు. ఏదో తెలియని ప్లేసు, తెలియని మనుషుల మధ్యకు వెళ్తున్నాము అంటే ఎలాగో ఉంది. మొన్న చూసావుగా, అన్ని కెమెరాల మధ్య నిలబడి మాట్లాడాలి, పైగా అందరూ చుట్టూ చూస్తూ ఉండగా అక్కడ మనం ఎంత సేఫ్టీగా ఉంటామో తెలీదు. ఇన్ని తెలియని వాటి మధ్య వెళ్తున్నామంటే ఒక్క నమ్మకం ఆదిత్య. చూద్దాం ఏం జరుగుతుందో అంది హాసిని. తర్వాత రోజు ఉదయం స్కూల్ బస్ టైంకి దాటిన వెంటనే వచ్చేసింది నిర్మల. గుమ్మం ముందు కారు ఆగగానే వీళ్ళు ముగ్గురు బయటికి వెళ్ళారు. తీసుకురండి మీ బ్యాగులు అంటూ డిక్కీ ఓపెన్ చేసింది నిర్మల. హాసిని ఆద్యాది తనది ఇద్దరు బ్యాగులు తీసుకువెళ్ళి డిక్కీలో పెట్టింది. రాజేశ్వరి ఎదురింట్లో కనిపిస్తున్న మాధవ్ని ఒకసారి ఇట్రా అని పిలిచింది. నన్నే అని సైగ చేశాడు. ఆ నిన్నేరా, ఇలా రా అంది. రానా అనుకుంటూ దగ్గరికొచ్చి, ఏంటండి అరే ఒరే అంటున్నారు అన్నాడు. సరేలేరా, తర్వాత చూసుకోవచ్చు, ముందు నీ దగ్గర ఫోన్ ఉంది కదా, మాకు ఒక ఫోటో తీ అని పిల్లలిద్దరూ నిర్మలతో నలుగురు ఒక ఫోటో, కారుతో నిర్మల రాజేశ్వరి ఒక ఫోటో. ఎలా వచ్చాయి అని మాధవ్ దగ్గరికి వచ్చి, నేను కారుతో ఫోటో తీసుకుంటాను, కార్ నెంబరు పడేలాగా తీ అని చిన్నగా చెప్పి వెళ్ళి, మేడం మీ కారుతో నేను ఒక ఫోటో తీసుకుంటాను అంటూ వెళ్ళి కారు ముందు నిలబడింది.
ఈవిడ ఫోటోలు పిచ్చి కాదు కానీ అనుకుంటూ ఫోటో తీశాడు మాధవ్. ఇక మేం బయలుదేరుతాం అంది నిర్మల. సరే అంది రాజేశ్వరి. వాళ్ళు అలా వెళ్ళాక, జాగ్రత్త మేడం, జాగ్రత్తగా చూసుకోండి, మిమ్మల్ని నమ్మి పంపిస్తున్నాను పిల్లలిద్దరినీ అంది వెనక నుండి. మీరు ఎంత జాగ్రత్తగా పంపించారో అంత జాగ్రత్తగా నేను తింపుతాను అని వెనకకి చూస్తూ చెప్పి కారు ముందుకు పోనిచ్చింది. మాధవ్ కూడా ఇంటివైపు వెళ్తుంటే, ఆ ఫోటోలని ఆదిత్యకు పంపించు, అతని దగ్గర ఉంచమను అంది. తమ్ముడు లేడు, ప్రొద్దుట బయటికెళ్ళాడు అన్నాడు మాధవ్. నేను ఫోన్ చేసి మాట్లాడతాలే, ఆ ఫోటోలు అతనికి పంపించు అంది. ఏంటో ఈవిడ ఫోటోలు పిచ్చి, ఈవిడ తీసుకున్న ఫోటోలు ఇప్పుడు తమ్ముడు చూడాలా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు మాధవ్. లోపలికొచ్చి ఆదిత్యకి ఫోన్ చేసింది. ఫోన్ తీసిన వెంటనే, మాధవ్ నీకు ఫోటోలు పెడతాడు, వాళ్ళు ముగ్గురు బయలుదేరారు, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వచ్చే వరకు చూసుకోవాలి, నీదే బాధ్యత అని ఫోన్ పెట్టేసింది. ఆదిత్య పంపించిన లొకేషన్ ప్రకారం నిర్మల, హాసిని, ఆద్య ముగ్గురు వెళ్ళారు. కారు బయట పార్క్ చేసి లోపలికి వెళ్ళారు. అదంతా చూస్తుంటే సెట్టింగా రియలా అనేది అర్థం కాలేదు. దారి పొడుగునా అటు ఇటు పువ్వులు తల ఊపుతున్నాయి స్వాగతం పలుకుతున్నట్టు. హాయ్, ఎంత బాగుందో అంటూ పరిగెత్తింది ఆద్య. ఆగు, అలా వెళ్ళిపోకు అంటూ వెనకే వెళ్ళింది హాసిని. హాయ్ హాసిని, ఆద్య కదా అంది జయ వాళ్ళిద్దరినీ చూస్తూ. అవును మేడం, మీరు అంది హాసిని. నిర్మాత కమ్ ప్రొడక్షన్, నా పేరు జయ అంది. విష్ చేసింది హాసిని. మీరిటు రండి అంటూ ఒక రూమ్లోకి తీసుకువెళ్ళింది. అక్కడున్న అమ్మాయిలు ముగ్గురికి కొలతలు తీసుకున్నారు. స్వర్ణ, వీళ్ళ ముగ్గురిని అశు దగ్గరికి తీసుకువెళ్ళు అని అక్కడే ఉన్న ఇంకొక అమ్మాయికి పురమాయించింది జయ. ఆ అమ్మాయి వెనకే వెళ్తే అక్కడి నుండి ఇంకో హాల్ లాంటి దాని దగ్గరికి వెళ్ళారు. అక్కడ లైటింగ్, కెమెరా అన్నీ సర్ది రెడీ చేసి ఉంది. అశు, అమ్మ వీళ్ళని మీ దగ్గరకు తీసుకెళ్ళమన్నారు అంది స్వర్ణ. హాయ్ అంటూ ముగ్గురికి షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఆద్య, నీకు తెలుగు వస్తుందా అంది ఆద్యను చూస్తూ అశు. ఎందుకు రాదు, మా అమ్మమ్మ పట్టు పట్టి నేర్పించింది అంది ఆద్య. ఓకే, ఇంకేటైతే ముగ్గురికి తెలుగువే ఇస్తున్నాను. ఇదిగో ఇవి మీ డైలాగ్స్, ఎలా చెప్పాలో ప్రిపేర్ అవ్వండి. ఈరోజు సాయంత్రం అవడానికి ముందే షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఈలోపు డైలాగ్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి కదా అంది ముగ్గురిని చూస్తూ. ఆదిత్య ఇంకా రాలేదు అంది హాసిని. ఆదిత్య మన మూవీలో నటించడం లేదు అంది అశు.
ఆద్య ఫాదర్ క్యారెక్టర్ ఎవరు అంది. వరుణ్ అని వేరే ఉన్నాడు అతను అంది అశు. అయితే నేను చెయ్యను, ఆదిత్య నా హస్బెండ్ క్యారెక్టర్ అని నేను చేయటానికి ఒప్పుకున్నాను అంది హాసిని. అదేంటమ్మా ఇప్పటి వరకు వచ్చాక అంది నిర్మల. నీ మొబైల్ తెచ్చుకున్నావా? సరే, ఆదిత్య నీకు ఫోన్ చేస్తాడు. మీ ముగ్గురు మాత్రం డైలాగ్స్ బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్కువ షాట్లు తీసుకోవద్దు, మనకి టైం తక్కువ ఉంది అందుకే అంది. హాసిని ఏం మాట్లాడకుండా నిలబడింది. స్వర్ణ, వీళ్ళకి రూమ్ చూపించు అంది స్వర్ణను చూస్తూ. వాళ్ళు అటు వెళ్ళాక ఆదిత్యకు ఫోన్ చేసింది. నీ లవ్వరు నువ్వు హస్బెండ్గా నటిస్తేనే నటిస్తుందట అంది. ఎవరు? హాసినీనా? సినిమా తీస్తున్నాను కదా అని పెద్దదాన్ని అనుకుంటున్నావా? చిన్నపిల్లలా మాట్లాడు అన్నాడు ఆదిత్య. చూసావా, నువ్వే నన్ను చిన్నపిల్ల అన్నావు కదా, చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేలా మాట్లాడింది ఆ అమ్మాయి. నువ్వు ఫాదర్ క్యారెక్టర్ చేస్తే తను మదర్ క్యారెక్టర్ చేస్తుంది, మాట్లాడు నువ్వు ఒకసారి అంది. సరే అని కాల్ కట్ చేశాడు. హాసిని, ఆద్య, నిర్మల ముగ్గురికి ఒక రూమ్ ఇచ్చారు. వీళ్ళు ముగ్గురు ఆ రూమ్లోకి వెళ్ళేసరికి ఆదిత్య హాసినికి ఫోన్ చేశాడు. ఏమైంది, నటించనన్నావట అన్నాడు. నేను వాడెవడికో భార్యగా నటించాలా? నువ్వు నటిస్తావనుకున్నాను నేను అంది. నీకేమైనా పిచ్చా? నీకు అర్థమవుతుందా అసలు పరిస్థితి? నేను హీరో క్యారెక్టర్ కోసం ట్రై చేస్తున్నాను. ఇప్పుడే చిన్న బాబుకు తండ్రి అంటే ఆ తర్వాత ఇక హీరోగా అవ్వను, అన్నీ అలాంటి క్యారెక్టర్సే వస్తాయి. నేను నటిస్తానని నువ్వెలా అనుకున్నావు అన్నాడు. ఏమో నాకు అవన్నీ తెలీదు, నువ్వు నటిస్తావనుకుని నేను అన్నాను. వాడెవడికో భార్యగా అని ఊహించుకోవడానికే చాలా కష్టంగా ఉంది తెలుసా అంది. నీ వేషాలు, మీ ఇద్దరికీ బెడ్రూమ్ సీన్లు, సాంగ్స్ ఏమి ఉండవు, మహా అయితే పక్కన కూర్చోవలసి వస్తుంది అంతే అన్నాడు. నేను అలా ఎవరితోటైనా నటిస్తే నీకు ఓకేనా అంది. చూడు బంగారం, నీది నా మీద ప్రేమ కాదు, జస్ట్ ఆకర్షణ. నా గురించి అమల గురించి తెలిసిన నీకు నేను హీరోగా కనిపించాను, అందుకే నా వైపు ఆకర్షించబడ్డావు. నేను అమలని మనస్ఫూర్తిగా ప్రేమించాను. నా లైఫ్లో ఇంకొక ఉండరు అనే మాట చెప్పను, కానీ ప్రేమ గురించి అసలు ఇప్పుడు ఆలోచించాలి అనుకోవట్లేదు. నిజం చెప్పాలంటే నువ్వు నా కోసం ఎదురు చూడడం, నా చుట్టూ తిరగడం నాకు బాగుంది, జస్ట్ అంతే. అది ప్రేమ కాదు. ఒకవేళ నేను నీ ప్రేమని యాక్సెప్ట్ చేస్తే నన్ను ఇప్పుడు ఎవరి పక్కన నటించనివ్వవా అన్నాడు. నాకు నీ మీద ఇప్పుడు పీకల దాకా కోపం ఉంది తెలుసా? నా వయసు ఎంతో తెలుసా? నేనేం చిన్నపిల్లని కాదు. ఆకర్షణ అంటే ఆకర్షణ. నేను నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వెవ్వరి పక్కన నటించినా బెడ్రూమ్ సీన్స్, ముద్దులు ఇవన్నీ ఉంటే తట్టుకోలేను నేను.
అంది. చూసావా, నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు. నా లైఫు ఇదే. హీరోగా ఉండాలని నా చిన్నప్పటి కల. ఇదే నా జీవితం. నాకు హీరోగా ఉండకుండా ఉండే లైఫ్ అంటే అస్సలు ఇష్టం లేదు. ఒకవేళ కాకపోతే అనే మాట ఊహించుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది తెలుసా. నేను హీరో అంతే, హీరోగా ఉన్నాను, హీరోగానే పోతాను అన్నాడు. ఏం మాట్లాడకుండా సైలెంట్గా వింటుంది. మాట్లాడవేంటి, నీ తింగర బుర్రకి ఈ పాటికి ఇంకో ఆలోచన కూడా వచ్చి ఉంటుంది కదా. అంటే చచ్చిపోయేదాకా నువ్వు హీరోగా నటిస్తావా అని? కాదు, కానీ కనీసం ఒక 10-15 సినిమాలైనా నేను హీరోగా చెయ్యాలి. ఆ తర్వాత కూడా నాకు హీరోగా ఛాన్స్ వస్తే వదులుకోను. ఒకవేళ రాకపోతే లైట్ తీసుకుంటాను. ఇప్పుడైతే మాత్రం అస్సలు వదులుకునే ఛాన్సే లేదు అన్నాడు. అయితే ఇప్పుడు నువ్వేమంటావు? నువ్వు నా ప్రేమను ఓకే చేయాలంటే నువ్వు ఎవరితో ఎలా ఉన్నా కూడా నేను ఫీల్ అవ్వకూడదు. నేను కూడా ఎవరితో ఎలా ఉండొచ్చో ఎలా ఉన్నా నీకేం కాదు, అంతేగా అంది నవ్వుతూ. కొంచెం లైట్ వెలిగిందా? హషు చిన్నపిల్ల, దానికి ఏదో డైరెక్టర్ అవ్వాలని ఆశ. ఇదేం మరీ పెద్ద బడ్జెట్ మూవీ ఏం కాదు. తన తండ్రి ఎవరో తెలుసా? యశస్వి. అమలకి నాకు విలనైన డైరెక్టర్. ప్రొడక్షన్ చూస్తున్నారు కదా, ఆవిడ జయ, ఆవిడ యశస్వి గారి వైఫ్. అతను జైలు నుండి వచ్చేలోపు ఈ మూవీ ఫినిష్ చేయాలని ఆ అమ్మాయి ఆశపడుతోంది. వీలైనంతలో ఆ అమ్మాయికి సహకరించు. అతను జైలు నుండి బయటకు వచ్చాడంటే వీళ్ళిద్దరినీ బయటికి రానివ్వడు, అణగతొక్కేస్తాడు అన్నాడు. ఇప్పుడు నేను వద్దు అంటే, అదే నేను నటించను అంటే నా వల్ల వీళ్ళిద్దరు ఇబ్బంది పడతారా? అలా అని నాకు అలా నటించడానికి అసలు ఇష్టం లేదు. అనవసరంగా ఒప్పుకున్నాను అని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. దీన్ని వెనక్కి తీసుకునే మార్గం ఏదైనా ఉంటే చెప్పొచ్చుగా. నేను ఈ గిల్ట్ ఫీలింగ్ నుండి బయటపడతాను. అంత చిన్నమ్మాయి డైరెక్టర్ అంటే తనకు తీయడం వస్తుందా అంది. వాళ్ళ నాన్న డైరెక్టర్. చిన్నప్పటి నుండి అతనితో పాటు ఉంటూ అన్నీ నేర్చుకుంది. ఉన్నావుగా అక్కడే, నువ్వే చూస్తావు. అవును, నటించడానికి ఎవరూ లేక నిన్ను తీసుకువెళ్ళాను అనుకుంటున్నావా? ఇద్దరు ఆడవాళ్ళు నిలబడి చేస్తున్నారు అదంతా. వాళ్ళని చూసి లైఫ్లో అనుకున్నది సాధించాలంటే ఎలా ఉండాలో నేర్చుకో. ప్రైవేటుగా చదువుకోకుండా చేస్తున్న జాబు చాలు అని ఇప్పుడేమో నన్ను ప్రేమించి నీ కొంగు కట్టేసుకుని నువ్వెక్కడికి వెళ్ళకుండా నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వకుండా జీవించాలి అనుకుంటున్నావు. లైఫ్ అంటే అది కాదు. అలా ఉంటే కొన్నాళ్ళకి నాకు నువ్వు, నీకు నేను బోరు కొట్టేస్తాం. లైఫ్ అంటే ఒకరి కోసం ఒకరు బ్రతకడమే కాదు, అనుకున్నది సాధించుకోవడం కూడా. దానికోసం ఎన్ని కష్టాలొచ్చినా ఓర్చుకుని నిలబడాలి. లైఫ్లో నువ్వు చూసింది చాలా తక్కువ, చూడాల్సింది తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది అదే.
ఇప్పుడే నీ లైఫ్ నీ ప్రేమతో పెళ్లితో ఆపేయాలి అనుకోకు. నీకంటూ ఓ గోల్ ఏర్పాటు చేసుకో, దానికోసం శ్రమించు. అప్పుడు ఇవేమీ నీకు గుర్తుండవు. అప్పుడు నా పరిస్థితి కూడా నీకు అర్థమవుతుంది అన్నాడు వివరిస్తూ. హాసిని ఏమందో తర్వాత భాగంలో విందురు కానీ. Thank you.